మీలాదు నబీ పండుగను పురస్కరించుకొని అంబర్పేట నియోజకవర్గం అంబర్పేట డివిజన్లో ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ తెలంగాణ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మీర్ అహమీద్ అలీ ఇంజనీర్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా స్థానికంగా నివసిస్తున్న పేద ఆటో డ్రైవర్లకు ఒక నెల రోజుల విద్యుత్ బిల్లు మొత్తాన్ని భరించి సహాయం చేశారు ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ మా వంటి కూలీ వర్గ ప్రజల కోసం ఎప్పుడూ అండగా ఉంటూ సహాయం అందిస్తున్నా మీర్ హమీద్ అలీ ఇంజనీర్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మాకు మాకులాంటి వారికి విద్యుత్ బిల్లు సహాయం నిజంగా అవుతుంది అని అన్నారు తర్వాత మీడియాతో మాట్లాడిన మీర్ హమీద్ అలీ ఇంజనీర్ మాట్లాడుతూ మీలాదున్నవి వేడుకల సందర్భంగా మతపరమైన కార్యక్రమాలతో పాటు పేద బడుగు వర్గాల సహాయనకు ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాలు చేయటం అత్యంత అవసరం అంబర్పేట్ పరిధిలో ఇలాంటి కార్యక్రమాలను మరింత విస్తృతంగా చేపడతా పేద ప్రజలకు తోడ్పడటం నా బాధ్యతగా భావిస్తున్నానని తెలిపారు ఉస్మిల్లా రహన్ రహీమ్ అలాకం వరమతుల్ వరకా సాటర్డే సిక్స్త్ సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేము అంబర్పేట్ డివిజన్ లో లైట్ బిల్ ఫ్రీ చేయాల కోసం వచ్చిన మిలాద్న్ నబీ ఈ ఫెస్టివల్లో ఆ మేము ఎట్లా మన గల్లీలో బస్తీలో మల్లలో ఉన్న వాళ్ళు గరీబ్ వాళ్ళు వాళ్ళకి ఎట్లా సహాయం చేయాలి దానికోసం ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ఒక ప్లాన్ చేసి ఇక్కడ వచ్చినాము నేను మీర్ హామీ అలీ ఇంజనీయర్ నేను ఈ ఏరియాలో చాలా టైం నుంచి పని చేస్తున్నా ఈ టైంకి నేను మిలాదు నబీ లో సెలబ్రేట్ ఎట్లా చేయాలా అంటే ఒక ఇన్నోవేషన్ ఇన్నోవేషన్ అంటే మన ఇస్లాంలో ఇన్నోవేషన్ కాదు ఇన్నోవేషన్ అంటే ఎట్లా మేము సహాయత చేయాలి ఈ మిలాదు నబీ ఎట్లా సెలబ్రేట్ చేయాలి దానికి మేము ప్లాన్ చేసి ఇక్కడ వచ్చినాం ఫస్ట్ క్యాంప్ ఇక్కడ ఈ ఏరియాలో చేసినాం ఇంకోటి వేరే ఏరియాలో కూడా చేద్దాం ధన్యవాదాలు ఇప్పుడు మేము ప్రస్తుతం మేము స్టార్ట్ చేసినాం ఫిఫ్టీ మెంబర్స్ కి ఫ్యూచర్ లో ఎంత మంది వస్తారు ఎంతమంది ఆటో వాళ్ళు గరీబులు కిరాయి ఆటో నడుస్తున్నారు వాళ్ళ దగ్గర ఓన్ హౌస్ లేదు ఓన్ ఆటో లేవు వాళ్ళకి ఎట్లా సాయతం చేయాలి ఈ మంత్ లో మిలాన్ నబీ మొత్తం మంత్ లో మేము ఇది ప్లాన్ చేస్తున్నాము ఎట్లా చేయాలి ఏ టైంకి చేయాలి అది అన్ని అప్డేట్స్ మీకు ఫ్యూచర్ లో ఇస్తాం అవును हामिद साहब लाइट के दिए तहे दिल से शुक्रिया अदा करते हैं उनके हर चीज पे सपोर्ट हा, लीग के लिए जो लाइट के बिल्स तुन करे, हम उन, जो करे हम उनका शुक्रिया अदा करेंगे और हमारे हामिद साहब का बहुत बहुत शुक्रिया इंजीनियर साहब है उन्होंने उनका बहुत बहुत शुक्रिया अदा करेंगे वालेकुम मुस्लिम लिंग के लिए हम लोग शुक्रिया अदा करते, है। करते हैं, उन्होंने हमारे लटके बिल के लिए अमाउंट दिए बहुत बहुत शुक्रिया अदा करते हैं हम मुस्लिम भाई मदद करते हैं, हम पर पैसे हमारे लिए बरकातहू मुस्लिम ईद का दिल से शुक्रिया अदा करते हैं कि वो हमें करेंट बिल के लिए पैसे दिए माफ किए हामिद ने इंजीनियर का तहे दिल से शुक्रिया अदा करते हैं मुस्लिम मुसलमानों के लिए बहुत मदद कर रहे हैं वो करेंट के बिल के पैसे हम लोगों को दिए हैं माफ यानी हम माफ के माफ करेंगे